MLC కవితను అక్కడ ఈడీ అధికారులు అరెస్ట్ చేసినట్టు సమాచారం అందుతోంది. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, అక్కడ పరిస్థితి ఏంటి?
ఈడీ అధికారులు ఇంకా కవిత ఇంట్లోనే ఉన్నారు, ఆమెను విచారిస్తున్నారు, సుదీర్ఘంగా ఆమెకు సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. అయితే కొద్దిసేపటి క్రితమే పెద్ద సంఖ్యలో ఆ బీఆర్ఎస్కి సంబంధించిన కార్యకర్తలు ఇక్కడ చేరుకొని అరెస్ట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నట్టు సమాచారం అందిందని చెప్పేసి ఇక్కడ ఆందోళనకు దిగారు. దానికి సంబంధించి మాట్లాడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు అది ఈడీ ఇంకా ప్రకటన అయితే చేయలేదు. అరెస్ట్కి సంబంధించి అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వార్తలు రావడంతో ఒక్కసారిగా ఇక్కడ ఉద్రిక్తంగా నెలకొంది. ఏంది అసలు
ఇవాళ మా నాయకురాలిపై నిర్దాక్షిణంగా ఎలాంటి సమాచారం లేకుండా ఈడీలు, సిబిఐలను పంపించి ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవాళ ఏదైతే దాడులు చేస్తూ ఉన్నారో దాన్ని ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం.
అరెస్ట్ చేసిరని చెప్పిరా మీకు?
అరెస్టు అనేటువంటి దానికి భయపడే ప్రసక్తి లేదు. అరెస్టు చేస్తే రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మా శ్రేణులు మొత్తం కూడా ఒక దిగ్భ్రాంతిలో, ఒక ఆలోచనలో ఉన్నారు. అలాంటి ఆలోచన ఏం లేదు. కానీ ఇవాళ ఈడీ, సిబిఐ ఏవైతే ఇవి ఉన్నాయో దాడులు చేస్తూ ఉన్నాయో, ఇవాళ చర్చలు జరుపుతా ఉన్నాయో, అక్కతో ఇవాళ ఏదైతే శోధిస్తూ ఉన్నారో అవి మోడీతో కలిసి రావడం మాకు చాలా బాధిస్తూ ఉంది. ఇవాళ మోడీ రాష్ట్రానికి వస్తే, మోడీ ఏ రాష్ట్రంలో పర్యటన చేస్తే ఆ రాష్ట్రంలో అయితే ఈడీ, లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్, లేకపోతే సిబిఐ లాంటి వాటిని సంస్థలను, రాజ్యాంగబద్ధ సంస్థలను తన సొంత అవసరాలకు వాడుకున్న పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది కేవలం బీజేపీ పార్టీ అని అర్థమవుతా ఉంది. ఇవాళ బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలిసి ఈ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా ఉన్నటువంటి మా నాయకురాలపై ఏదో చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 90 రోజుల్లో నెరవేర్చాల్సిన ప్రతి అంశంపై ఆమె ప్రశ్నిస్తూ ఉంది కాబట్టి ఆమెను టార్గెట్ చేశారు. సో దాన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నాం.
అయితే ఇక్కడికి చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరుకున్నారు. వాళ్ళంతా కూడా కవితని అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్తారని చెప్పేసి సమాచారం అందిందని చెప్పేసి కూడా ఇక్కడికి ఆందోళన.